ఈ వీడియోలో నేను చూపించే ప్లేస్ కానీ మీకు ముందే తెలుసున్నా లేదంటే చూసున్నా మాత్రం ఈ వీడియోని ఇప్పుడే స్కిప్ చేసేయండి, ఎందుకంటే మీ టైం వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు. ఒకవేళ మీకు కానీ ఈ ప్లేస్ గురించి తెలియకపోతే ఒక పది నిమిషాలు ఓపికగా ఈ వీడియోని చూడండి. మీ జీవితంలో ఇప్పటి వరకు చూడని ఒక అద్భుతమైన ప్లేస్ని మీకు చూపిస్తా. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి, because feedback matters నాకు. So hi friends, welcome back to my channel. This is Venkat. ఇవాళ వీడియోలో మనం పెంచలకోన వాటర్ ఫాల్స్ అయితే ఫుల్గా ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. మీరు కానీ నా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే ఒకసారి మన ఛానల్కి వెళ్ళి కంటెంట్ చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ప్రజెంట్ నేను నెల్లూరు జిల్లా రాపూర్ మండలం దగ్గర ఉన్న పెంచలకోన అనే విలేజ్ దగ్గర ఉన్న ఈ ప్లేస్ రెండింటికి బాగా ఫేమస్. ఒకటి నరసింహస్వామి టెంపుల్ అండ్ సెకండ్ ఇక్కడ ఉన్న వాటర్ ఫాల్స్. ఈ టెంపుల్కి ఒక చరిత్ర ఉంది, ఎందుకు ఎగ్జాక్ట్గా ఈ ప్లేస్లోనే కట్టారని. అఫ్కోర్స్ మన హిందూ పురాణాల ప్రకారం ప్రతి టెంపుల్కి ఒక రీజన్ ఉంటుంది ఒక ప్లేస్లో కట్టాలంటే. అదైతే ప్రజెంట్ నాకు తెలీదు. మనం ఇప్పుడు దాని గురించి ఎక్కువ మాట్లాడుకోకుండా డైరెక్ట్గా వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోదాం. వాటర్ ఫాల్స్కి వెళ్ళాలంటే టెంపుల్ బ్యాక్ సైడ్ ఒక రోడ్ ఉంటుంది, అక్కడి నుంచి ఒక టూ కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్ళాలి అడవిలోకి. మనకి టెంపుల్ దగ్గర నుంచే వాటర్ ఫాల్ అయితే క్లియర్గా కనిపిస్తుంది. అది చూసుకుని అంటే మనకి వాటర్ ఉందా లేదా అర్థమైపోతుంది. సమ్మర్లో వచ్చినామంటే అసలు ఆ వైట్ లైన్ అయితే కనిపించదు. బట్ రీసెంట్గా వర్షాలు బాగా పడ్డాయి కదా, దానివల్ల వాటర్ అయితే ఫుల్గా ఉంది. ఇంకా మన నడక జర్నీని ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేయాలి. ఒక టూ కిలోమీటర్స్ లోపలికి అలా అడవిలో నడుచుకుంటూ పోవాలి. ఈ రోడ్డు అంతా వాటర్ ఫాల్కి వెళ్ళడానికి దారి. చివరి వరకు ఇలా రోడ్డు అయితే ఉండదు, కొంచెం దూరమే ఉంటుంది. తర్వాత పక్కన ఒక ఏరు వెళ్తుంది కదా, అది యాక్చువల్లీ వాటర్ ఫాల్లో పడిన వాటర్ ఫ్లో అవుతుంది ఆ ఏట్లో. దాంట్లో దిగి నడవాలి, రోడ్డు అయితే ఉండదు. అలాగా ఏట్లో నడుచుకుంటూ వెళ్ళాలి. అదైతే చాలా అడ్వెంచరస్గా ఉంటుంది వెళ్ళేటప్పుడు. ఇంకా మనం వాటర్లో దిగి నడవాల్సిన టైం అయితే వచ్చేసింది. ఇక్కడ నుంచి మోస్ట్ ఆఫ్ the route అంతా వాటర్లోనే ఉంటుంది. అండ్ ఫ్లో అయితే అంత ఎక్కువ అయితే లేదు. వాటర్ చూసినారా అసలు ఎంత ప్యూర్గా ఉన్నాయో, అంటే కొండల్లో అడవుల నుంచి వచ్చే వాటర్ కదా, ఇలానే ఉంటుంది మోస్ట్లీ.
అండ్ చాలా చల్లగా ఉన్నాయి చెప్పాలంటే వాటర్ అయితే. అండ్ వెళ్ళే దారి కొంచెం దూరం వాటర్లో నడవాలి అండ్ కొంచెం దూరం పక్కన ఇలాగ ఫారెస్ట్లో నడవాలి. ఇలా ఫారెస్ట్లో నడుచుకునేటప్పుడు త్వరగా వెళ్ళిపోవచ్చు, బట్ వాటర్లో వెళ్తున్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా నడవాలి. అండ్ కొంతమంది అయితే చెప్పుల్ని దూరంగా ఒక దగ్గర పెట్టేసి అక్కడి నుంచి చెప్పులు లేకుండా నడుస్తున్నారు, అంటే వాటర్ ఫాల్ దాకా. గైస్ మీరైతే అస్సలు చేయొద్దు అలాగా, ఎందుకంటే మీరు వాటర్లో నడిచేటప్పుడు కాళ్ళు బాగా తడుచుంటాయి, కింద రాళ్ళు చాలా షార్ప్ ఉంటాయి, అక్కడక్కడ ముళ్ళు కూడా ఉంటాయి. సో మీకు కాళ్ళు చాలా పెయిన్ వస్తాయి అన్నమాట అలాంటి కానీ తగిలినప్పుడు. బెటర్ మీరు చెప్పులు వేసుకునే వెళ్ళండి. ఈ వెళ్ళే రూట్ అంతా కొంచెం ట్రెక్కింగ్ లాగా కూడా ఉంటుంది. మీరు కానీ ఒక్కసారి ప్లేస్కి వచ్చారంటే మళ్ళీ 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 వస్తూనే ఉంటారు, అంత బాగుంటుంది మీరు కానీ డైరెక్ట్గా వచ్చి చూస్తే. అసలు నిజం చెప్పాలంటే మనకి పక్క దేశాల్లో ఇంకా పక్క రాష్ట్రాల్లో ఉన్న టూరిస్ట్ ప్లేసెస్ గురించి చాలా మందికి తెలుసు. మన దగ్గరలో, మన చుట్టుపక్కల అండ్ మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్లేసెస్ గురించి చాలామందికి తెలియదు. ఎస్పెషల్లీ ఈ పర్టికులర్ ప్లేస్ ఏదైతే ఉందో ఈ ప్లేస్కి ఇంకా అంత గుర్తింపు రాలేదు. నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ప్లీజ్ షేర్ చేయండి, ఇన్ కేస్ వాళ్ళకి కానీ తెలియకపోతే ఈ ప్లేస్ గురించి. ఎందుకంటే మన టూరిజాన్ని మనమే డెవలప్ చేసుకోవాలి. అని వాటర్ ఫాల్కి అమ్మాయిలు రావచ్చా, చిన్నపిల్లల్ని తీసుకురావచ్చా అనే డౌట్ అయితే పెట్టుకోవద్దు. మీరు చూస్తున్నారు కదా దారి పొడవునా ఎంతమంది అమ్మాయిలు చిన్నపిల్లలు వస్తున్నారో. బెటర్ మీరు వీకెండే ప్లాన్ చేసుకోండి, Saturday and Sunday. Saturday temple దగ్గర జనాలు ఎక్కువ ఉంటారు అండ్ సండే కూడా ఉంటారు వాటర్ ఫాల్ దగ్గర, సో ప్రాబ్లం అయితే ఉండదు. టెంపుల్ దగ్గర నుంచి ఈ వాటర్ ఫాల్కి వెళ్ళే డిస్టెన్స్ నడవడానికి ఒక వన్ అవర్ పడుతుంది. కొంచెం ఏజ్ పర్సన్స్, నడవలేని వాళ్ళు, కొద్దిగా ఇబ్బంది పడే వాళ్ళకైతే ఒక one and half hour two hours పట్టచ్చు. సో దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి ఏ టైంకి టెంపుల్ దగ్గరికి రావాలని. మాక్సిమం ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి అంతా మీరు వాటర్ ఫాల్కి రీచ్ అయ్యేలా ప్లాన్ చేసుకోండి, ఎందుకంటే అక్కడ టూ అవర్స్ మళ్ళీ టైం స్పెండ్ చేయొచ్చు. మళ్ళీ టూ కానీ త్రీ కానీ అక్కడి నుంచి రిటర్న్ అయిపోతే ఫోర్ ఫైవ్కి అంతా టెంపుల్ దగ్గరికి వచ్చేయచ్చు. సో చీకటి పడే కొద్దీ కొంచెం రిస్క్ ఉంటుంది అడవిలో కాబట్టి. అని పెంచలకోన టెంపుల్ దగ్గరికి రావాలంటే మీకు డైరెక్ట్ ట్రైన్ ఫెసిలిటీ అయితే లేదు. మీరు నెల్లూరు కానీ గూడూరు లేదంటే తిరుపతి ఈ మూడు రైల్వే స్టేషన్స్ నుంచి బస్సెస్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి డైరెక్ట్ పెంచలకోనకి. ఒకవేళ మీరు ఓన్ వెహికల్స్ రావాలనుకుంటే మూడు రూట్లు ఉన్నాయన్నమాట. ఒకటి పొదలకూరు నుంచి, ఇంకోటి రాపూరు అండ్ ఇంకోటి సంగం. సో ఈ సంగం రాపూర్ రోడ్ అయితే చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది చెప్పాలంటే. బట్ పొదలకూరు నుంచి వచ్చే రోడ్డు కొంచెం దూరం, ఒక ట్వంటీ కిలోమీటర్స్ అయితే అంత బాగోదు, బట్ మిగతా అంతా బాగుంటుంది. అని ఈ మధ్య ఈ ఫారెస్ట్లో చిరుత పులి తిరుగుతుందని ఒక న్యూస్ అయితే స్ప్రెడ్ అయింది. అది నిజమో కాదో నాకైతే తెలియదు. బట్ ఇది ఎనీవే ఫారెస్ట్ అంటే చాలా పెద్ద ఫారెస్ట్ ఇది. సో బెటర్ మీరు గుంపులు గుంపులుగా ఉండడానికే ట్రై చేయండి, సోలోగా అయితే రావద్దు. అంటే ఈ టైంలో వీకెండ్స్లో అయితే ప్రాబ్లం ఉండదు, జనాలు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి. బట్ ఇన్ కేస్ మీరు వీక్ డేస్లో రావాలంటే బ్యాచ్లుగానే రండి. అండ్ ఈ వాటర్ ఫాల్స్ని చూడడానికి బెస్ట్ టైం ఏదైనా ఉందా అంటే అది నవంబర్, డిసెంబర్, జనవరి ఈ టైంలోనే. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెం ఫ్లో ఎక్కువ ఉంటుంది వాటరు. మిగతా టైంలో అంత ఎక్కువ వాటర్ అయితే ఉండదు ఇక్కడ. ఇలా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు మీకు అక్కడక్కడ కొన్ని సీనిక్ ప్లేసెస్ అయితే కనిపిస్తాయి. ఇక్కడ చూడండి పైన వాటర్ ఎలా పడుతుందో, కొండ మీద నుంచి వర్షం లాగా పడుతుంది. అంటే ఇదైతే నాకైతే చాలా ఫేవరెట్ ప్లేస్ అనమాట. మంచిగా ఫొటోస్ అయితే తీసుకోవచ్చు ఇక్కడ.
నువ్వు పో, ముందరే పో, జూమ్ చేస్తా.
సో మీరు కానీ స్విమ్మింగ్ చేయాలంటే వాటర్ ఫాల్స్ దగ్గర కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. పోయే దారిలోనే ఇలాగా చిన్న సైజ్ స్విమ్మింగ్ పూల్స్లా ఉంటాయి. వాటర్ చూడండి అసలు ఎంత ప్యూర్గా ఉన్నాయో. అక్కడ మన సబ్స్క్రైబర్స్ అయితే కొంతమంది కనిపించింది. ఇంకా వచ్చేసాం దగ్గరికి, వాటర్ ఫాల్స్ దగ్గరికి. ఈ మర్రి చెట్టు భలే వెరైటీగా ఉంది, కొండ మీద మర్రి చెట్టు.
నాగేంద్రకి.
వెళ్ళే దారిలో మనకి కోతులు అయితే చాలా కనిపిస్తాయి. మీరు కానీ ఏదైనా ఫుడ్ తెచ్చుకుంటే కొంచెం వాటికి పెట్టండి. అండ్ మనకి మెయిన్ వాటర్ ఫాల్ కంటే ముందే మధ్యలో ఇంకొక చిన్న వాటర్ ఫాల్ అయితే కనిపిస్తుంది. అది కూడా అందువేలోనే ఉంటుంది. సో జస్ట్ కొంచెం ఆ కొండకి దిగితే అది ఆ సైడ్ ఉంటుంది అనమాట. అప్పుడు ఇప్పుడు అక్కడికి మనం వెళ్తా ఉన్నాం. అదే అదే వాటర్ ఫాల్స్. ఇక్కడికి ఎక్కువ మంది రారు. ఇది ఒక ప్రైవేట్ వాటర్ ఫాల్ లాగా చెప్పాలంటే. గైస్ ఫైనలీ మనం వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వచ్చేసాం. జనాలు అయితే చాలా మంది ఉన్నారు ప్రెసెంట్, ఇవాళ వీకెండ్ అవ్వడం వల్ల. ఇదిగోండి ఇక్కడ నుంచి మీకు ఒక కంప్లీట్ వ్యూ చూపిస్తాను వాటర్ ఫాల్ ఎలా ఉంది. చెప్పాలంటే ఇది చాలా హైట్లో ఉంటుంది, అంటే చాలా హైట్ నుంచి వాటర్ పడుతుంటుంది కిందకి. అండ్ ఆ ఫోర్స్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అక్కడ పడే వాటర్ మన ముఖం మీద ఇంతవరకు అంటే చాలా దూరం పడుతుంది అనమాట.
ఆ పైనుంచి వాటర్ పడే ఫోర్స్ అయితే చాలా ఎక్కువ ఉంది. ఆడ కానీ మీరు నిలబడ్డా అంటే అదిరిపోద్ది అనమాట బాడీ అంతా. అంత అయితే రాళ్ళు మీద పడితే ఎలా ఉందో అంత నొప్పి వస్తుంది. అండ్ ఇక్కడ వాటర్ అయితే చాలా చల్లగా ఉన్నాయి. నేనైతే ఫస్ట్ అసలు మునగకూడదు అనుకున్నా, బట్ ఇక్కడికి వచ్చి ఈ క్లైమేట్ ఆ వాటర్ ఫాల్ చూసాక ఎవరన్నా ఉంటారా మునగకుండా? సో మీరైతే ఎక్స్ట్రా పేర్ బట్ట అయితే ఖచ్చితంగా తెచ్చుకోండి, అలాగే టవల్ కూడా. అండ్ ఇక్కడ నీళ్ళ లోపల చేపలు ఎక్కువ ఉంటాయి, అవి వాటి పని అవి చేసుకుంటూ ఉంటాయి. మీ కాళ్ళ కూడా నేను మట్టి తింటా ఉంటా. సో అదైతే కొంచెం చక్కిలి గిల్లా ఉంటుంది అనమాట నీళ్ళలో ఉన్నప్పుడు. ఇంకా పాములు అంటారా, ఇంతమంది జనాలను చూసి ఎక్కడ బయటకు వస్తే ఏదో కొండల కింద రాళ్ళ కింద కూర్చో ఉంటాయి. సో ఆ ప్రాబ్లం అయితే ఏముండదు. అందరూ మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు, ఆడాళ్ళు మగాళ్ళు అని తేడా లేకుండా. మీరు కూడా మీ ఫ్యామిలీస్ అయితే ప్లాన్ చేసుకోండి ఈ ప్లేస్కి విజిట్ చేయడానికి.
గైస్, ఇది కంప్లీట్ వీడియో ఈ వాటర్ ఫాల్ సంబంధించి. మీకు ఎలా అనిపించిందో కింద మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ప్రజెంట్ టైం అయితే ఈవినింగ్ త్రీ అవుతుంది. ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం మేము వాటర్ ఫాల్ దగ్గర నుంచి. ఇంకా వెళ్ళేటప్పుడు గుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని ఇంకా డైరెక్ట్గా ఇంటికి. అదే గైస్, వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇన్ కేస్ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి.